సోఫాలో కూర్చుని ఎక్కువ టీవీలు చూసే వాళ్ళకి లో బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది. అది సోఫా తప్ప, వాళ్ళ తప్ప, వాళ్ళ ఏజ్ తప్ప.
సి, ఏదన్నా కానీ చూడండి, బాడీలో సఫరింగ్ ఉంది, బాడీలో ఇబ్బంది ఉంది, 10 రోజుల కంటే ఎక్కువ ఉంది, కంటిన్యూస్గా ఉంటుంది, ఎవాల్యుయేట్ చేయాలి.
మోస్ట్లీ. ఓకే.
మనం సింపుల్గా తీయలేం. నాకు జనరల్ బాడీ ఎక్స్ అంటే అనకూడదు. అది మెటబాలిక్ ఉండొచ్చు, స్ట్రక్చరల్ ఉండొచ్చు, లోపల ఏమైనా డిసీజ్ ఉండొచ్చు, డయాబెటీస్ వల్ల రావచ్చు, హైపర్ టెన్షన్ వల్ల రావచ్చు, తెలియని క్యాన్సర్స్ ఉండొచ్చు లోపల, అవి ఇనీషియల్గా ఇట్లా బయటపడుతున్నాయేమో. సో ఎప్పుడు కూడాను దాన్ని ఏదో ఏదో చిట్కాలు అంటారు చూడండి, వాటి చిట్కాలతోటి లేదంటే ఆయిల్ పూసుకోవడం ఇట్లా ఎక్కువ రోజులు ఉంటే, 15 రోజుల కంటే ఎక్కువ నొప్పి ఉందంటే అది క్రానిక్ పెయిన్ అని. ఆ క్రానిక్ పెయిన్ రీజన్ తప్పకుండా కనుక్కోవాలి.
అవునవును.
ఈ గుడ్డిగాని మనం ఏదో అది చేసుకొని పర్లేదులే ఇది కాదా సోఫాను మారుద్దాం, లేదంటే నిలబడి కూర్చోవడం మానేద్దాం, అది కాదు. లోపల కనుక్కోవాలి. కేవీఆర్ పార్కులో ఇంత ఇంత దూరం నడుస్తాను అట్లా చేయకండి. ఎందుకంటే హెల్త్ని మీ చేతుల్లో తీసుకోకూడదు. హెల్త్ డాక్టర్లు ఉన్నారు, ఒకసారి కన్సల్ట్ అవ్వండి. సార్ ఈ పరిస్థితి నాకుంది, ఎలా చేయమంటారు ఎక్సర్సైజ్ అని వాళ్ళు కరెక్ట్ చెప్తారు.
సో